వెస్టిండీస్ జట్టుతో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో భారత wicket keeper batter Dhruv Jurel అద్భుతంగా రాణించాడు. ఇరవై నాలుగేళ్ల ధ్రువ్ జురెల్ తన టెస్ట్ క్రికెట్లో తొలి సెంచరీ నమోదు చేశాడు. ఈ సిరీస్లో ధ్రువ్ జురెల్కు జట్టులో చోటు దక్కడానికి ప్రధాన కారణం వికెట్ కీపర్ రిషబ్ పంత్ గాయమే. ఇంగ్లాండ్ పర్యటనలో రివర్స్ స్వీప్ ఆడటానికి ప్రయత్నించి రిషబ్ పంత్ కాలుకు ఫ్రాక్చర్ కావడంతో అతను ఇంకా పూర్తిగా కోలుకోలేదు. పంత్ స్థానంలోనే ధ్రువ్ జురెల్ను వెస్టిండీస్తో జరుగుతున్న ఈ మ్యాచ్ ప్లేయింగ్ ఎలెవెన్లో చేర్చారు. గతేడాది ప్రారంభంలో ఇంగ్లాండ్పై టెస్ట్ అరంగేట్రం చేసిన ధ్రువ్ ఇప్పుడు తన ఆరో టెస్ట్ మ్యాచ్లో మొదటి సెంచరీని నమోదు చేశాడు. నూట తొంభై బంతులు ఎదుర్కొన్న ధ్రువ్ జురెల్ పన్నెండు ఫోర్లు, రెండు సిక్సర్ల సాయంతో తన సెంచరీని పూర్తి చేశాడు. ఈ మ్యాచ్లో ధ్రువ్ జురెల్కు నెంబర్ ఫైవ్ స్థానంలో బ్యాటింగ్ చేసే అవకాశం లభించింది. గతంలో ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా పర్యటనల్లో ఆడిన జురెల్ అక్కడ పెద్దగా ప్రభావం చూపించలేకపోయాడు. ఈ సెంచరీతో జురెల్ జట్టులో ఒక బ్యాటర్గా తన స్థానాన్ని పటిష్టం చేసుకున్నాడు. టెస్ట్ క్రికెట్లో సెంచరీ చేసిన పదకొండవ భారత వికెట్ కీపర్గా ధ్రువ్ జురెల్ నిలిచాడు. పంతొమ్మిది వందల యాభై మూడులో విజయ్ మంజ్రేకర్ ఈ ఘనత సాధించిన మొట్టమొదటి వికెట్ కీపర్గా ఉన్నాడు. ధ్రువ్ జురెల్ తండ్రి మాజీ ఆర్మీ జవాన్. దీంతో సెంచరీ తర్వాత తన తండ్రికి సైనికులకి అంకితం ఇస్తూ బ్యాట్ను రైఫెల్లా పట్టుకొని అతను చేసిన సెలబ్రేషన్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. గతంలో రాంచీ టెస్ట్లో ఇంగ్లాండ్పై తొమ్మిది పరుగుల వద్ద అవుట్ అయిన జురెల్ ఈసారి మాత్రం సెంచరీ పూర్తి చేసి తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. ఈ అద్భుతమైన సెంచరీతో ధ్రువ్ జురెల్ భవిష్యత్తులో భారత టెస్టు జట్టుకు కీలక ఆటగాడిగా మారతాడని నిరూపించుకున్నాడు.